కళ్యాణదుర్గ పట్టణ ప్రజలకు ఒక శుభవార్త. కళ్యాణదుర్గ పురపాలక సంఘానికి చెల్లించవలసిన ఇంటి పన్ను, ఖాళీ జాగా పన్నుపై రాష్ట్ర ప్రభుత్వం వారు యాభై శాతాన్ని వడ్డీ మినహాయింపు ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అనగా ఈ మార్చ్ ముప్పై ఒకటో తేదీ వరకు ఏక మొత్తంగా బకాయి ఉన్న ఇంటి పన్ను మొత్తము చెల్లిస్తే అందులో యాభై శాతము వడ్డీ మినహాయింపు అనేది ఉంది. అలాగే ఇంటి పన్నుతో పాటు కుళాయి పన్ను కూడా చెల్లించవలసిందిగా పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. గత ఐదు నెలల నుంచి మా మున్సిపల్ సిబ్బంది మీ ఇంటి వద్దకు వచ్చేసి మీరు ఉన్న బకాయి విషయాలు కూడా మీకు తెలియజేశారు. ప్రతిదీ కూడా పారదర్శకంగా ఈ కార్యాలయంలో నిర్వహిస్తున్నాము. మీరు బకాయి ఉన్న ఇంటి పన్ను, ఖాళీ జాగా పన్ను, కుళాయి పన్ను మున్సిపల్ కార్యాలయంలో మీకు చెల్లించడానికి మీకు ప్రత్యేక కౌంటర్లు కూడా మరియు అదనపు కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడమైనది. ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు క్యాష్ కౌంటర్ అందుబాటులో ఉంచడమైనది. సెలవు దినాలు అనగా ఆదివారము మరియు సోమవారము పండగ దినాలైనా కూడా మున్సిపల్ కార్యాలయము అందుబాటులో ఉంది. మీరు చెల్లించేదానికి కూడా ప్రజల సౌకర్యార్థము సెలవు దినాల్లో కూడా ఓపెన్ చేసి పెట్టడం జరిగింది. దయచేసి ఈ సదవకాశాన్ని పట్టణ ప్రజలు వినియోగించుకొని మీరు బకాయి ఉన్న ఇంటి పన్ను, కుళాయి పన్ను మొత్తం ఏక మొత్తంగా, అంటే ఎంత బకాయి ఉంటే అంత బకాయి ఒకేసారి చెల్లిస్తే మీకు అందులో ఉండే వడ్డీ యాభై శాతాన్ని ప్రభుత్వం మినహాయించింది. పెనాల్టీ ఏదైతే ఉందో దాన్ని యాభై శాతం తొలగించినందున పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పన్నులు కట్టి పట్టణ అభివృద్ధికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేయడమైంది.